హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. షాప్ నెంబర్ 9A, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. అండ్ మనం last one day back 24 hours sale అనేసి ఒక వీడియో అయితే రిలీజ్ చేశాము. అండ్ చాలా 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 మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అసలు మేమైతే అన్బిలీవబుల్, అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు అంతమందికి రీచ్ అవుతుందని. చాలా మంది అయితే అంటే ఆ వీడియోని కనెక్ట్ చేసుకున్నారు. అండ్ ఇంకా ఏంటంటే ఆ ఆఫర్ కంటిన్యూ చేయమని అడుగుతున్నారండి. సో కస్టమర్లు అడిగితే ఏదైనా చేయాల్సిందే ఎవరమైనా కూడా. కాబట్టి ఆఫర్ అనేది మళ్ళీ ఒక 24 అవర్స్ ఎక్స్టెండ్ అయితే చేస్తున్నాము. అయితే కలెక్షన్ మారింది, ఆఫర్స్ అన్ని యాజ్ యూజువల్. అంటే ఎనీ టూ అంటే ఆ వీడియో ఎవరైనా మిస్ అయ్యారనుకోండి, మళ్ళీ ఈ వీడియోలో ఏమేమి మేము ఆ వీడియోలో ఆఫర్స్ ఇచ్చామనేది ఒకసారి అయితే వినండి. మీరు వీడియో మొత్తం చూసి అండ్ మీకు ఏ కలెక్షన్ షేర్ చేసినా ఏమైనా టూ సారీస్ బై చేస్తే మీకు all over India free shipping అయితే ఉంటుంది. అండ్ సెకండ్ ఆప్షన్ వచ్చేసరికి మీకు ఎవరైతే షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకుంటారో, ఇప్పుడు టూ సారీస్ తీసుకున్నారు, త్రీ సారీస్ తీసుకున్నారు, అది ఇన్ని కేజీలు అని ఉంటుంది కదా వెయిట్, ఆ వెయిట్కి తగినట్టుగా కొరియర్ ఛార్జెస్ ఆ బిల్లులో కూడా లెస్ చేస్తాం, అంటే వచ్చిన వాళ్ళకు కూడా. ఇవి మనకి two options. And third option వచ్చేసరికి ఇంతకు ముందు 10,000 బై చేస్తే మీకు బిల్లులో 5% అనేది బిల్ అమౌంట్ తగ్గుతుంది. ఇప్పుడు ఈ 24 అవర్స్ వచ్చేసరికి 5,000 బై చేస్తే మీకు బిల్లులో వచ్చేసరికి 5% బిల్ అమౌంట్ అనేది తగ్గుతుంది అనమాట, గమనించండి. అలానే మీకు వచ్చేసరికి సింగిల్ సారీ కూడా ఇస్తాము, ఇవ్వమని ఏం లేదు. సింగిల్ అయితే కొరియర్ ఉంటుంది అంతే అండి. ఇంక రెండు తర్వాత ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వచ్చే వాళ్ళకు కూడా చెప్పాం కదా, వచ్చిన వాళ్ళకు కూడా కొరియర్ ఛార్జెస్ అంత అమౌంట్ తగ్గుతుంది, గమనించండి. Same as usual, time limited, మళ్ళీ పరిగెడుతుందండి. కేవలం 24 అవర్స్ మాత్రమే వీడియో రిలీజ్ అయిన తర్వాత, గమనించండి. అండ్ షాప్ అయితే సండే కూడా ఓపెన్లోనే అయితే ఉంటుందన్నమాట. అండ్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ బస్ స్టాండ్కి దగ్గర, రైల్వే స్టేషన్కి దగ్గర అని అడుగుతున్నారు. బస్ స్టాండ్కి చాలా దగ్గరగా ఉంటుంది వైష్ణవి కాంప్లెక్స్. 5 మినిట్స్లో ఆటోలో అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. అండ్ రైల్వే స్టేషన్కి అయితే ఒక 10 to 15 minutes అయితే పడుతుంది. అండ్ ఫోన్ నెంబర్ అనేది రెండు ఇస్తానండి, రెండు స్క్రోల్ అవుతుంటే ఒక నెంబర్ బిజీ ఉన్నా అనదర్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ టూ నెంబర్స్ వర్క్ అయితే అవుతాయి అనమాట. అభయ ఆంజనేయ కట్ పీసెస్. అండ్ మరి ఈ 24 అవర్స్లో ఈ వీడియోలో మేము ఎటువంటి ఆఫర్స్, ఏ డిజైన్స్ షేర్ చేస్తున్నాం అనేది వీడియోలోకి అయితే మనం వెళ్ళి చూడాల్సిందే. వీడియోలో
ఫస్ట్ ఐటమ్ అండి, work blouse item, work blouse concepted.
work blouse concepted.
దీంట్లో ఫ్రెష్ సెట్ వైజ్ ఉంటాయండి. అంటే మీరు set తీసుకున్నా సింగిల్ తీసుకున్నా మనం ఒకటే ప్రైస్ ఇస్తున్నాం కాబట్టి ఈరోజు వీడియోలో same any two saris free shipping.
Okay okay, అన్ని కూడా మనకి వచ్చేసరికి ఫ్రెష్ అండి. అండ్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అన్నిటికీ మనకి వచ్చేసరికి బుటా ఉంటుంది, విత్ మనకి అడిషనల్ గా వర్క్ అయితే వస్తుంది అనమాట. అండ్ మంచి contrast pattern, pink navy blue, అలానే మనకి yellow pink colour combination. And price అయితే రివీల్ చేస్తాం. ఇవన్నీ కూడా సెట్ వైజ్ గమనించండి.
విత్ మనకి నావీ బ్లూ పింక్ అండ్ మనకి వచ్చేసరికి పర్పుల్ విత్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. So next one, navy blue pink, same design లో నావీ బ్లూ పింక్ అండి. ఆల్మోస్ట్ కొంచెం కలర్స్ రిలేటెడ్ గా ఉంటాయి అనమాట. చిలక పచ్చ పింక్ అండ్ బుటా గమనించుకోండి. అండ్ మనకి పింక్, మనకి నావీ బ్లూ కలర్ అండ్ మనకి సేమ్ డిజైన్ లో టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి అండ్ సేమ్ పీస్ అండి. అలానే చిలక పచ్చ కూడా మనకి టూ పీసెస్ వచ్చినాయి అనమాట. రియల్లీ నైస్. అన్ని కూడా కొంచెం ఏంటంటే మనకి traditional colours, yellow pink and నా చేతిలో ఉంది వచ్చేసరికి పింక్ నావీ బ్లూ. బార్డర్ చూడండి, డబుల్ బార్డర్, పెద్ద బార్డర్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది. అండ్ మనకి వచ్చేసరికి వెరీ డార్క్ పర్పుల్ కి మనకి చిలకపచ్చ కలరు, సేమ్ మనకి పర్పుల్ కి సేమ్ అండి చిలకపచ్చ కలర్ అన్నమాట. ప్రతి బ్లౌజ్ మీకు వచ్చేసరికి అంటే బుటా ఉంటుంది, పైన అడిషనల్ గా వర్క్ అయితే వస్తుంది. Navy blue and pink colour అన్నిటికీ కూడా మీకు కాంట్రాస్ట్ మనకి పళ్ళులే ఉంటాయి. ఎల్లో పింక్ ఇవన్నీ కూడా ఇంకా ట్రెడిషనల్ లుక్ అండి. అయితే ఏంటంటే మీరు బోర్డర్స్ గమనించుకోండి అండ్ మనకి బుటా ఎలా వచ్చింది అనేది గమనించుకోండి. ఎల్లో పింక్ సేమ్, కానీ అయితే మనకి డిజైన్ చూడండి ఎంత చేంజ్ ఉందో. అండ్ మనకి ఇక్కడ డిజైన్ వేరు, ఆ సారీ మీద డిజైన్ వేరు అనమాట. ఇక్కడ వచ్చేసరికి pink and blue colour combination. Border of the part వచ్చేసరికి మనకి డబుల్ బార్డర్ అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ రత్నావళి బ్లూ కలర్ కి పింక్ కలర్ షార్ట్ బార్డర్. నా చేతుల్లో ఉంది నావీ బ్లూ పింక్ అండ్ మనకి డబుల్ బార్డర్ అయితే వచ్చింది. అన్నిటికీ కూడా బ్లౌజులు కాంట్రాస్ట్ ఉంటాయి. Purple and green colour and emerald పచ్చ అండ్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి చిలక పచ్చ పింక్, మనం ఇందాక సేమ్ డిజైన్ అయితే వాచ్ చేసాము. అండ్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ బ్లౌజ్, ఇదే డిజైన్ లో మనకి వెరీ డార్క్ రామా గ్రీన్ కలర్ కి పింక్ వచ్చిందండి. అండ్ బోర్డర్స్ అయితే చూడండి. అండ్ సింగిల్ శారీ తీసుకోవచ్చు, కానీ ఎనీ టూ బై చేసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది, గమనించండి. వచ్చి తీసుకునే వాళ్ళకు కూడా చెప్పాను కదా. అండ్ కొరియర్ చార్జెస్ అంత అమౌంట్ అయితే తగ్గుతుంది అనమాట. ఇక్కడైతే మనకి రత్నావళి బ్లూ కలర్ కి డార్క్ బచ్చల పండు కలర్ అయితే వచ్చింది, పింక్ కలర్ అయితే కాదండి. అలానే yellow pink and Rama green pink. And next one నా చేతుల్లో మనకి వచ్చేసరికి పింక్ నావీ బ్లూ. నేను వేసే సారీ వచ్చేసరికి మనకి వచ్చేసరికి royal blue and lemon yellow colour. అలానే మనకి వచ్చేసరికి రత్నావళి బ్లూ కలర్ అండ్ బచ్చల పండు షేడ్ అండి. అయితే బోర్డర్ ఆఫ్ the parts మనకి మారినాయి. ఇదే డిజైన్ డబల్ బార్డర్ లో నావీ బ్లూ పింక్ అండి. అలానే సేమ్ డిజైన్ లో మనకి గ్రీన్ పింక్ అనమాట. అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి, Vaishnavi wholesale cloth market and shop number వచ్చేసరికి 9A, ఏ బ్లాక్ లో మీకు షాప్ అయితే ఉంటుంది. పర్పుల్ అండ్ చిలకపచ్చ సేమ్ బ్లౌజ్, చిలకపచ్చ కలర్ బ్లౌజ్. అలానే మనకి వచ్చేసరికి నావీ బ్లూ అండ్ మనకి pink colour combination. So colours అయితే సూపర్ అండి. ఆల్మోస్ట్ మీకు అందరికీ తెలుసు, అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మనము ఏ వీడియో రిలీజ్ చేసినా ఫస్ట్ నుంచి కూడా ఎవ్రీ సారీ అనేది క్లియర్ కట్ గా ఓపెన్ పిక్ అయితే చూపిస్తామన్నమాట. పింక్ బ్లూ, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి నావీ బ్లూ అండ్ పింక్. ఇప్పుడు దాకా మనము కలర్స్ డిజైన్స్ వాచ్ చేసాము, కానీ ప్రైస్ అయితే ఇంకా అయితే వినలేదండి. ప్రైస్ ఎంత పడుతుంది?
449 మేడం. ఇప్పుడు మనకి కాస్ట్ పెరిగి వచ్చింది. పెరిగినా కూడా మనం రేట్ అదే రేట్ ఇవ్వాలనేసి రీజనబుల్ ప్రైస్ లో 449.
కేవలం మనకి ప్రైస్
449 రూపాయలు మాత్రమే.
ఓకే, వర్క్ బ్లౌజ్ గమనించండి. అండ్ మనకి వచ్చరికి ప్రతి సారీకి కాంట్రాస్ట్ బార్డర్, పల్లులు కూడా మీకు ఆల్మోస్ట్ మీటర్ అయితే వచ్చినాయి. మనకి ఫ్రెష్ లో అన్ని కూడా సెట్ వైజ్ మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. ₹449 అండి. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ ఈ కలెక్షన్ లో మనకి ఆల్మోస్ట్ మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది అనమాట. అంటే మనకి ఒక నాలుగైదు రకాల మిక్స్డ్ అయితే ఉంటుంది. అండ్ మనకి లైట్ వెయిట్ పట్టు ఉంటుంది, అలానే మనకి బెనారసీ పట్టు, అలానే మనకి టిష్యూ పట్టు, అండ్ అందరూ ఇష్టపడే లెనిన్స్. ఇలా మనకి ఫోర్ ఫైవ్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ తో మనకి డిజైనర్ వేర్ సారీస్ అన్ని కూడా. అయితే ప్రైస్ ఒకటే ఉంటుంది, ఇదైతే గమనించండి. ఇంకా ఆప్షన్స్ అన్ని మీకు అలానే ఉన్నాయి. And any two saris by చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంది all over India. And any మీకు వచ్చరికి ఇక్కడ వెయిట్ని బట్టి మీకు కొరియర్ చార్జెస్ అంత అమౌంట్ బిల్లులో తగ్గుతుంది. 5,000 బిల్ చేసే రీసెల్లర్స్కి 5% అమౌంట్ బిల్ అమౌంట్ తగ్గుతుంది. అలానే సండే షాప్ ఓపెన్లో ఉంటుంది. అండ్ 24 అవర్స్ మీకు వచ్చరికి మళ్ళీ ఎక్స్టెండ్ అయితే చేయడం జరిగింది. అభయ ఆంజనేయ కట్ పీసెస్, షాప్ నెంబర్ 9A, ఏ బ్లాక్, గుంటూరు అండి. వైష్ణవి కాంప్లెక్స్. కాంప్లెక్స్ నేమ్ అయితే మర్చిపోవద్దండి. అండ్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. గ్రీన్ అండ్ మనకి వచ్చరికి purple colour combination. And sorry చూసారు కదా, ఇదంతా కూడా మనకి సారీ పార్ట్ అనమాట. ఇదంతా కూడా మనకి పల్లు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వచ్చి, బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి బుటా అయితే వచ్చింది అనమాట కాంట్రాస్ట్లో. Really nice, complete complete light weight అండి. అస్సలు బరువు మొయ్యము అనుకునే వాళ్ళకి ఈ సారీస్ చాలా comfortable. And blue colour self బుట్ట. అండ్ మనకి వచ్చరికి కిందంతా కూడా మనకి బార్డర్ వీవింగ్. అండ్ మనకి మంచి very dark maroon red and temple border అండి. లైట్ వెయిట్. ఇలాంటివన్నీ కూడా ఏంటంటే ఫ్యాన్సీగా కట్టుకున్నప్పుడు చాలా లుక్ వస్తాయి. అండ్ మనకి వచ్చరికి కుంకుమ రెడ్. అండ్ ఆల్ ఓవర్ కూడా మనకి పాకెట్ ఫోల్డింగ్ విత్ మనకి అంతా కూడా మనకి బుట్ట అనేది గ్యాప్ లేకుండా వచ్చింది. ఇది కూడా సూపర్ ఉందండి. సపోటా షేడ్ చాలా బాగుంది. అంటే క్లాసీ లుక్ అండి. క్లాసీ కలర్, క్లాసీ లుక్ అనమాట. మిస్ కాకండి. అంటే రేర్ ఇలాంటి కలర్స్ రావటం కూడా. Navy blue colour combination. Wow, green colour అదిరిపోయింది. పెసర గ్రీన్ సూపర్ ఉందండి. Really really nice. అంటే మనకి సేమ్ పీస్ ఇది. మనకి ఇది సేమ్ పీస్ ఉంది. దమయంతి పచ్చండి, సూపర్ ఉంది. Next one, next one. Wow, లక్కీగా నేను పట్టుకున్న పీస్ కూడా మళ్ళీ మీకు ఇదే వచ్చింది. పెసర గ్రీన్కి పర్పుల్ వచ్చిందండి. ఎవరైనా కావాలంటే తీసుకోండి. కానీ అయితే బుట్టాలు మారినాయి లేండి. అండ్ మనకి వచ్చరికి వైను, అండ్ మనకి radium green. And colour option చూడండి. అండ్ నెక్స్ట్ వన్, చెప్పాను కదా మిక్స్డ్ అని చెప్పేసి. ఇప్పుడు మరి మనము వేరే అంటే కలెక్షన్లోకి వచ్చిన పట్టే, కానీ లైట్ వెయిటే. ఇవి మనకి ఒక టైప్ ఆఫ్ డిజైన్, ఇవి మనకి ఒక టైప్ ఆఫ్ డిజైన్. ఇది మనకి సారీ పార్ట్ వచ్చేసరికి మెరూన్ అండి. రామా గ్రీన్ వచ్చేసరికి మనకి పల్లు అనమాట. ఇక్కడ కూడా మనకి వచ్చేసరికి సారీ ఆఫ్ the part వచ్చేసరికి మనకి ఆనియన్ పింక్, బ్లూ కలర్ వచ్చేసరికి మనకి పల్లు అనమాట. ఇక్కడ వచ్చేసరికి sorry bottle green, maroon red వచ్చేసరికి మనకి పల్లు అండి. వీటిలో వన్ ఆఫ్ the sorry నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని కలర్స్ అయితే గమనించండి. పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి గ్రే అండి. Dark bottle green, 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 green.
ఓకే, లెనిన్. ఇక్కడ వచ్చరికి మీకు లెనిన్ మెటీరియల్ అండ్ మనకి వచ్చరికి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి, వావ్, ఓకే.
శారీస్ అన్నీ కూడా చాలా రేట్ గా ఉంటాయి.
ఓకే, గ్రే కలర్ కి కనకాంబరం shade. One of the sorry అనేది ఓపెన్ పిక్ చేస్తామని చెప్పాం కదా. బ్లౌజ్ హ్యాండ్స్ పార్ట్ చూడండి, ఎంత బాగా పెద్ద బార్డర్ అయితే ఇచ్చేసారు. రియల్లీ నైస్, లైట్ వెయిట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్.
దీంట్లో మిక్స్ అని చెప్పాను.
ఇంకా అన్ని రకాలు వస్తూ ఉంటాయి, గమనించండి. ఐస్ బ్లూ కలర్ కి మనకి ఆల్ ఓవర్ బుట్టా వచ్చి రెడ్ కలర్ బార్డర్. నా చేతుల్లో వచ్చేసరికి మనకి మంచి నావీ బ్లూ కలర్ కి ఆరెంజ్ అండ్ మనకి గ్రీన్ కలర్ బార్డర్. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది. And next one Lux green and మనకి వర్క్ బ్లౌజ్ అండ్ మనకి navy blue colour border, navy blue colour మనకి వచ్చేసరికి బ్లౌజ్ విత్ మనకి వర్క్ అనమాట. సో సెల్ఫ్ లో టూ వచ్చినాయండి లక్కీగా. మనకి వచ్చరికి కుంకుమ రెడ్ కలర్ కి green colour combination, navy blue with red and same combination ఇక్కడ మూడు ఉన్నాయి. అయితే మనకి మూడింటికి బుట్టాలు మారినాయండి, గమనించండి. అండ్ మనకి స్కై బ్లూ కలర్ కి పింక్ అండి. సో నా చేతుల్లో ఉంది వచ్చేసరికి మనకి వచ్చరికి పింక్ కలర్ కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది లెమన్ ఎల్లో మీద మనకి blue zari and navy blue and మనకి పింక్ కలర్. ఇవన్నీ కూడా మనకి వన్ ఆఫ్ the అంటే ఒక టైప్ ఆఫ్ పట్టు, light weight linen with batik design. Sari మీద మనకి పట్టు బార్డర్, పట్టు బుట్ట అయితే వచ్చింది, గమనించండి. అండ్ బాతిక్ మనకి లెమన్ ఎల్లో కాంబినేషన్ అయితే మనకి డిజైన్ మారింది. ఇది టిష్యూ అండి. అండ్ మనకి లక్స్ గ్రీను అండ్ మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్ అండ్ మనకి మీనా బుట్ట వచ్చిందనమాట. Really nice. And next వచ్చేసి ఇక్కడ మనకి లెమన్ ఎల్లోలు మూడు ఉన్నాయండి, మీరు గమనించారో లేదో, బాతిక్ డిజైన్స్ తో చాలా బాగుంది. వన్ ఆఫ్ the sorry పళ్ళు బ్లౌజ్ చూద్దాం. మామూలుగా ఎల్లో చాలా అట్రాక్టబుల్ గా ఉంటుంది, క్లాసీగా ఉందండి, బాగా చాలా క్లాసీగా ఉంది. పళ్ళు.
బ్లౌజ్.
సో లెమన్ ఎల్లోలో మీకు ఇంకొక, అసలు యాక్చువల్లీ ఈ కలర్ దొరకడమే టఫ్ అయితే బాతిక్ డిజైన్ లో ఆల్మోస్ట్ ఒక 5-6 డిజైన్స్ అయితే దొరికినాయండి. రియల్లీ చాలా చాలా సూపర్ అనమాట. అసలు మిస్ అవ్వకండి. అండ్ మనకి ఇదే ప్యాటర్న్ లో మనకి వచ్చరికి పింక్, అలానే మనకి వచ్చరికి రేడియం గ్రీన్ అండ్ మనకి ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి, లైట్ వెయిట్ అనమాట.
ఓపెన్ చేయండి అది.
Next one and one of the saree and మరొక beautiful design open pick and మనకి మల్టీ అంటే Digital, digital లో లైట్ వెయిట్, చాలా బాగుంది.
Digital print. ఇది కూడా సింగిల్ పీస్ అండి.
సింగిల్ పీస్, లైట్ వెయిట్ కానీ బాగుంది, నైస్. రమా గ్రీన్ అండ్ మనకి కాపర్ బుట్ట, అలానే మనకి వచ్చరికి డిజిటల్ అండ్ మనకి గ్రే విత్ మనకి ఎమరాల్డ్ పచ్చ. ఇవన్నీ కూడా లెనిన్స్ అండి. Next one, next one white, అన్ని కూడా సింగిల్ పీస్లు. అండ్ మనకి brick orange batik design and white colour మీద అండ్ లెమన్ ఎల్లో ఇంకో పీస్ రిపీట్ అయింది.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈ డిజైన్స్ అయితే చాలా బాగుంటాయండి. అంటే కొత్త లుక్ తీసుకొస్తాయి అనమాట. మంచి మ్యాంగో ఎల్లో మీద మనకి కాపర్ బార్డర్ విత్ మనకి బార్డర్ అంతా కూడా లక్స్ గ్రీన్ కలర్ బుట్ట అనమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది.
సేమ్ కలర్ కాకపోతే డిజైన్స్
డిజైన్ మారింది. ఇక్కడ వచ్చేసరికి మనకి లెనిన్ ఒకటి షేడెడ్ వచ్చిందండి. ఇది కూడా కింద సిల్వర్ కడి బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈ స్టైల్ చూడండి ఒక్కసారి. మనకంతా కూడా లైన్స్ గా మనకంతా బుటా వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి పర్పుల్ అండ్ రాయల్ బ్లూ అయితే navy blue and green colour combination అనమాట. అండ్ నెక్స్ట్ వన్ మరొక ప్యాటర్న్ అండి. అండ్ మనకి అంతా కూడా చెక్స్ అయితే వచ్చినాయి, చెక్స్ అయితే వచ్చినాయి. ఈ టైప్ లో మీకు ఇంకా కలర్స్ ఉన్నాయి, కావాలంటే మీరైతే కాంటాక్ట్ అవ్వండి. అండ్ మనకి green with navy blue, and మనకి బచ్చల పండు విత్ మనకి నావీ బ్లూ, అండ్ మనకి రాణి పింక్ విత్ మనకి వచ్చరికి లక్స్ గ్రీన్ కలర్. ఇది కూడా మనకి వచ్చరికి లెనిన్ అండి. Light light sky colour combination అనమాట. అండ్ చెప్పాం కదా, ఇవన్నీ కూడా మీకు ఆల్మోస్ట్ చాలా అంటే మిక్స్డ్ ఉంటుందండి. లక్స్ గ్రీన్ అండ్ మనకి మీనా బుట్ట tissue and red colour border. ఇందాక మనం వన్ ఆఫ్ the same చూసాం, చాలా బాగుందండి. లెనిన్ లో బ్లాక్ మీద కాపర్ వచ్చింది, బార్డర్ లెస్ అండ్ మెటీరియల్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు, సూపర్ ఉంది. And green with yellow with మనకి green colour combination, ice blue colour and red colour combination అండి. సో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి అనమాట. ఓకే, ఎంత పడతాయండి ప్రైజెస్?
399 మేడం, 399 రూపాయలు మాత్రమే.
399? నేను ఇందాక ప్రైజే ఉంటుంది.
లేదు లేదు, 399, any two sarees free shipping. దీంట్లో చిన్న డౌట్ కొంతమంది, అంటే 90% కస్టమర్స్ కి డౌట్ రావట్లేదు, 10% మందికి వస్తుంది. అంటే రెండు చీరలు కలిపి ఆ రేటా అన్న డౌట్ కూడా. మనం చెప్పేది ఏ ప్రైస్ అయినా సరే సింగిల్ ప్రైస్.
అంటే
షిప్పింగే ఫ్రీ అండి రెండు తీసుకుంటే. శారీ కాస్ట్ సింగిల్ శారీ కాస్టే ఇది, అది గమనించండి.
సో ప్లీజ్.
అంటే ఐడియా ఉన్న వాళ్ళందరికీ ఓకే, 90% క్లారిటీ అర్థం ఉంది, 10%.
ఓకే, టూ సారీస్ కాదండి, ప్రైస్ రివీల్ చేస్తుందంతా కూడా సింగిల్ సారీ ప్రైస్ అనమాట. టూ సారీస్ ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ చెప్తున్నాం, అది గమనించండి. అండ్ ఈ కాంబినేషన్ బాగుందండి, ఆరెంజ్ అండ్ మనకి పింక్ కలర్.
దీంట్లో కూడా చాలా డిజైన్స్ వచ్చినాయి. ఇది గద్వాల్ టైప్ ఉంటుంది.
చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉందండి, బాగా సాఫ్ట్ టిష్యూ వచ్చింది.
పళ్ళు, రన్నింగ్ శారీ.
చాలా నైస్ అసలు.
బ్లౌజ్ కూడా 1 మీటర్ వస్తుందండి.
చాలా ఎక్స్ట్రాడనరీగా ఉందండి పీస్.
ఇట్లా ఇదే కలర్ లో ఇంకా డిజైన్స్.
డిజైన్, ఓ, ఇదే కలర్ నైస్. ఏదైనా కలర్ ఆప్షన్ కి సెలెక్ట్ చేసుకోవచ్చు. జస్ట్ మనకి ప్రైస్ 399. సూపర్ అండి.
ఒకటి చాలా మంది అడిగిన, రిపీటెడ్ అడిగిన.
ఓ, ఇది కూడా చాలా బాగుంది. పిస్తా గ్రీన్ అండ్ మనకి మల్టీ కలర్ బుటా వచ్చింది. అండ్ మనకి కాపరు చాలా బాగుంది. ఇవి కూడా మనకి చాలా పీసెస్ ఉన్నాయండి. మనకి పింక్ కాంబినేషన్ వచ్చింది. And one of the saree వీటిలో కూడా ఓపెన్ పిక్ అయితే చూద్దాము. రియలీ నైస్ పళ్ళు.
బాగుంది, ఇది కూడా సూపర్ ఉంది. బ్లౌజ్ 1 మీటర్ వచ్చింది, సూపర్.
మేడం, ఇలా చూపించారు కదా, నాలుగైదు చూపించారు కదా, మేము గంట తర్వాత అడిగితే లేవంటున్నారు అంటే అయిపోతూ ఉంటాయండి. అది గమనించండి, మీరు ఎంత తొందరగా బుక్ చేసుకుంటేనే ఉంటాయి.
అంటే ఉంటాయి. ఎందుకంటే మనం 24 అవర్స్ ఆఫర్ పెట్టాం కదండి. కాబట్టి కొన్ని గంటలే ఉంది కాబట్టి వీడియో చూడగానే చాలా మంది రెస్పాన్స్ అవుతారు. రీసెల్లర్స్ తగిలారనుకోండి, ఫస్ట్ బేరమే రీసెల్లర్స్ తగిలిస్తే చాలా కలెక్షన్ అనేది సోల్డ్ అవుట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఏంటంటే నాలుగైదు చీరలు కావాల్సిన వాళ్ళు స్పీడ్ రెస్పాన్స్గా అయితే బెటర్. అంటే మీకు నచ్చిన శారీస్, నచ్చిన కలర్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి ఆఫర్స్ అయితే మాత్రం మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి
నిన్న ఆ వీడియోకి మటుకండి, ఆ రోజు 4 కి రిలీజ్ అయింది. 9 లోపే అబోవ్ 50% స్టాక్ అయిపోయింది. దానికోసం అంటే అందరికి అడిగిన వాళ్ళు రిప్లై ఇవ్వలేం కాబట్టి మళ్ళీ నేను నెక్స్ట్ డే ఈ రోజు వీడియో చూపించాల్సి వస్తుంది.
వీడియో. అసలు కస్టమర్లే మళ్ళీ కావాలి, ఇంకొక 24 అవర్స్ ఇలాంటి ఆఫర్లు పెట్టి మళ్ళీ కలెక్షన్ రిలీజ్ చేయమని ఎంతమంది పర్సనల్లీ మెసేజెస్, ఫోన్లు, అభయాంజనేయ వాళ్ళు అప్పుడే అయిపోయింది అంటున్నారు అని చెప్పేసి. కేవలం అందుకని మళ్ళీ తర్వాత డిస్కస్ చేసుకొని మళ్ళీ ఒక వన్ డేని మీకోసం ఇలా పొడిగించడం జరిగిందనమాట. ఈసారి మాత్రం అందరైతే ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. 399 కలెక్షన్ అంతా ప్రైస్. మరో కలెక్షన్ చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ బిగ్ బోర్డర్స్ అండ్ మనకి కలర్ చార్ట్ అయితే సింగిల్ కలర్స్ చాలా అయితే మీకు అవైలబిలిటీలో ఉంది. అండ్ కలర్ చార్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ విత్ మనకి బ్రిక్ ఆరెంజ్ బోర్డర్, అంతా కూడా కలనేత షేడు విత్ మనకి టిష్యూ పట్టు అనమాట. అండ్ మనకి పల్లు అండ్ బ్లౌజ్ కూడా మీరైతే వాచ్ చేయొచ్చు. కంప్లీట్ కంప్లీట్ కాంట్రాస్ట్ అనమాట. అండ్ మనకి హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి డిజైన్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ లో మీకు ఫుల్ స్టాక్ ఉంది, అందిస్తాం. అండ్ కలర్స్ కావాలి అంటే, ఇదే డిజైన్ లో ఒకటే కలర్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం అసలు మిస్ అవ్వద్దండి. అయితే బుటా ప్యాటర్న్ అయితే మారుతూ ఉంటుంది. అండ్ మనకి గ్రీన్ విత్ కలర్స్ అన్ని సేమ్ ఇదే కలర్ ఆల్మోస్ట్ మనకి వచ్చేసరికి చాలా అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. బార్డర్స్ గమనించుకోండి. అండ్ మనకి సారీ బుటా అనేది కూడా మనకి పైన చేంజ్ అవుతూ ఉంది. అండ్ కొన్నిటికేమో పెద్ద బార్డర్స్ వచ్చినాయి, కొన్నిటికేమో మీడియం లెంత్ బార్డర్స్ వచ్చినాయి, కొన్నిటికేమో డబుల్ బార్డర్స్ వచ్చినాయండి. కలర్ మాత్రం కూల్ గా, డీసెంట్ గా ఉంది. ఎందుకంటే పిస్తా గ్రీన్ కి బ్రిక్ ఆరెంజ్ అనేది నైస్ కాంబినేషన్ అనమాట. And Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces, shop number 9A అండి. ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. Just 24 hours offer sale, one day offer sale అయితే మీరు వాచ్ చేస్తున్నారు. అండ్ కస్టమర్లు అడిగినందుకు కేవలం ఎక్స్టెండ్ అయితే చేశామన్నమాట. కానీ ఈసారి మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇదే కలర్ ఆల్మోస్ట్ ఒక 50 టు 100 సారీస్ అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయండి. కానీ లిమిటెడే. ఎందుకంటే రీసెల్లర్స్ ఎవరైనా ఒక 20-30 వేసేసుకుంటే కొంచెము ఇంకా టఫ్ అయిపోయింది కాబట్టి, కొంచెం రెండు మూడు కావాలనుకునే వాళ్ళు, ఒక ఐదారు కావాలనుకునే వాళ్ళు స్పీడ్గా అయితే రెస్పాన్స్ అయితే అవి తీరాల్సిందే. అండ్ బార్డర్స్ మీద మీరు గమనిస్తే కొన్ని సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్స్ వచ్చినాయి, కొన్ని ఏమో కంప్లీట్ సిల్వర్ వచ్చినాయి, కొన్ని ఏమో కంప్లీట్ గోల్డ్ వచ్చినాయి అనమాట. Really nice. And వీటిలో ఇంకా వేరే కలర్స్, వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి.
వేరే డిజైన్స్ ఉన్నాయి.
అవి కూడా అయితే ఒకసారి వాచ్ చేసేద్దాం. ఇక్కడ వరకు మాత్రం సింగిల్ కలర్, కానీ ప్రైస్ ఒకటే కాబట్టి వీటి మీద చూపించేస్తున్నాము. And blue green and pink green and Meena బుట్ట వచ్చింది. అండ్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ అండ్ మనకి కింద కడి బార్డర్ చూసారు కదా, మనకి గ్యాప్ బార్డర్ తో మనకి 3 లైన్స్ వచ్చినాయి అనమాట. And next one same colour అండి, ఇందులో కూడా సేమ్ కలర్ దొరికింది లక్కీగా. 2 మొబైల్ నెంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి.
ఇవి మీరు కనుక లాస్ట్ టైం చూసిన వాళ్ళైతే మీకు ఒక ఐడియా ఉంటుందండి. అంతకుముందు మనం 399లో 499లో కూడా వచ్చినాయి కొన్ని డిజైన్స్.
ఓకే,
ఇప్పుడు మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 299, 299 రూపాయలు మాత్రమేనండి.
కేవలం 200.
అది కూడా any 2 saris by చేస్తే free shipping.
Wow, really nice. And వచ్చి తీసుకుంటే మళ్ళీ మీకు కొరియర్ ఛార్జెస్ అంత అమౌంట్ తగ్గుతుంది, అది గమనించండి. 5000 బిల్ చేస్తే 5% బిల్ అమౌంట్ కూడా తగ్గుతుంది. అవన్నీ కూడా అడిషనల్ గా ఉన్నాయన్నమాట. కలర్స్ అదిరిపోయినాయి అండ్ మనకి డిజైన్స్ సూపర్ ఉన్నాయి. And price very very lowest price అండి. నాకు తెలిసి ఆల్మోస్ట్ లెస్ మార్జిన్స్ తో పెట్టారేమో, 299 అంట. అన్బిలీవబుల్.
లెస్ మార్జిన్ కూడా కాదు మేడం, ఇది లాస్ట్ ప్రైసే ఈ ఒక్క ఐటమ్కి.
ఓకే,
ఎందుకంటే మనం డిస్కౌంట్లు ఇవ్వాలన్నప్పుడు కొన్ని కొన్ని ఏంటంటే పర్చేస్ కన్నా తగ్గించుకొని ఇవ్వాల్సి ఉంటుంది. అలా 1 or 2 ఐటమ్స్కి, ఎందుకంటే దీంట్లో మిక్స్ ఉన్నాయి కాబట్టి కొన్ని డిజైన్లో లెస్ మార్జిన్, కొన్నిట్లో లాస్ కూడా ఉంటుంది.
రియల్లీ ఓ కానీ అయితే ఏదేమైనా మనకైతే ఛాన్స్ అండి, మిస్ చేసుకోవద్దండి. మేము ఎప్పుడు మీ సపోర్టే. అండ్ మనకి బ్రిక్ ఆరెంజ్ కి మనకి గ్రీన్ కలర్ అండ్ మనకి పింక్ విత్ మనకి పైతానీ బోర్డర్ వచ్చింది. పర్పుల్ అండ్ చిలక పచ్చ కలర్ అండి. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. ఆల్మోస్ట్ బిగ్ బోర్డర్స్ ఉన్నాయి కాబట్టి ఎవరైనా మిషన్ కుట్టుకునే వాళ్ళకైతే మాత్రం చాలా బాగా హెల్ప్ అవుతుంది కలెక్షన్. రియల్లీ టైలర్స్ ఉంటే మాత్రం మీకు తెలిసిన వాళ్ళు, మీరు కనుక వీడియో చూస్తున్నట్లయితే వారికైతే షేర్ చేయండి. ఎందుకంటే కస్టమైజేషన్ కి అండ్ కిడ్స్ ఫ్రాక్స్ కి, అలానే అడల్ట్ టీన్ గర్ల్స్ ఫ్రాక్స్ కి, అలా ఏదైనా కస్టమైజేషన్ కి ఇది మనకి మెటీరియల్స్ గా బాగా యూజ్ అవుతున్నాయి అనమాట. అండ్ లో ప్రైస్ లో మీరు ఫ్యాబ్రిక్ పర్చేస్ చేసిన వాళ్ళు అవుతారు. జస్ట్ 299 అంటే రియల్లీ అమేజింగ్ ప్రైస్ అండి. సో చాలా కలర్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇది కూడా చూసారా, ఐస్ బ్లూ విత్ బచ్చల పండు షేడు. చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. రియల్లీ రియల్లీ నైస్, చాలా బాగుంది. అండ్ మీకు 2 మొబైల్ నెంబర్స్ ఇస్తాను. 2 స్క్రోల్ అవుతుంటే ఒక నెంబర్ కొంచెం ఎంగేజ్ వచ్చినా బిజీగా ఉన్నా అనదర్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ మనకి కలర్స్ అయితే బ్లూ విత్ మనకి మస్టర్డ్ మెంతి కలర్ అనమాట. అండ్ గ్రీన్ విత్ మనకి బ్రిక్ కలర్, అలానే మనకి బ్లూ కలర్ విత్ మనకి వచ్చరికి మెజంతా పింక్, అండ్ మనకి గ్రీన్ కలర్ కి అసలు ఎల్లో కలర్ కి పర్పుల్ బోర్డర్ చాలా బాగుందండి. ఇది కూడా సూపర్ ఉంది. లక్స్ గ్రీన్ అండ్ మనకి బిగ్ బోర్డర్ అయితే వచ్చింది. ఈ కాంబినేషన్ ఫ్యాంటాస్టిక్ అండి. సో ఎవరు బై చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్స్ లో అయితే చెప్పండి, చాలా బాగా నచ్చింది. అండ్ మనకి పింక్ అండ్ చిలక పచ్చ. అండ్ ఇందులో స్పెషల్ వచ్చేసరికి బార్డర్ కలర్ ఒకటి వస్తే పళ్ళు అనేది మనకి వేరే వచ్చింది, గమనించండి. ఇలా కొంచెం సంథింగ్ డిఫరెంట్ గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి వచ్చేసరికి కంప్లీట్ గా పెద్ద బ్లౌజ్ వచ్చిందండి, 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది. Really nice, wow, super. And just price వచ్చేసరికి 299 రూపాయలు మాత్రమే. అండ్ మరో కలెక్షన్ చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ ఈ కలెక్షన్స్ తో ప్రెసెంట్ ఈ రోజు వీడియో అయితే క్లోజ్ అవుతుంది అనమాట. అండ్ మనకి వచ్చరికి కాంట్రాస్ట్ లో మనకి అంతా కూడా కడి బోర్డర్ అయితే వచ్చింది, అంతా కూడా మనకి పట్టుబుట్ట అనమాట. అండ్ ఇది పల్లు యాక్చువల్లీ ఈ లైన్స్ లైన్స్.
ఇది బ్లౌజ్.
నెక్స్ట్ ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్, శారీ కలర్ ఇది శారీ. అండ్ మనకి బ్లౌజు అండ్ మనకి టూ కలర్ కాంబినేషన్ లో పళ్ళు అనమాట. కంప్లీట్ లైట్ వెయిట్ అండి. అండ్ వీటిల్లో ఇప్పుడు ఏమేమి కలర్స్ ఉన్నాయనేది చూద్దాము. Purple with pink colour combination.
ఇది కూడా చూడండి, ఇలా కూడా మీకు ఏదైనా ప్లెయిన్ మీద కావాలన్నా కూడా ఎక్కువ బల్క్ కావాలన్నా దొరుకుతాయి.
Okay, గ్రీన్ పళ్ళునా?
పళ్ళు, పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ రన్నింగ్ వచ్చింది. అండ్ గ్రీన్లు మనకి వచ్చేసరికి చాలా పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ ఎవరికైనా కావాలి అంటే మీరు ట్రై చేయొచ్చు. చిలక పచ్చ అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి మనకి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వచ్చింది అనమాట. Cream red black, light weight ఉందండి, బాగా లైట్ వెయిట్ ఉంది, కంప్లీట్ గా సూపర్ ఉంది. అండ్ మనకి వచ్చేసరికి మెరూన్ విత్ మనకి బ్లాక్ కలర్ బెనారసీ బ్లౌజ్, అలానే మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అలానే మనం ఓపెన్ చేసిన బచ్చల పండు అండ్ మనకి పింక్ షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి రామా గ్రీన్ మీద మనకి చెక్స్ అంతా కూడా వచ్చింది గ్యాప్ బార్డర్ తో. అండ్ మంచి రత్నావళి బ్లూ కలరు. నా చేతుల్లో ఉందేమో కోటా స్టైల్ అండి. మనకి వచ్చరికి రెడ్ కలర్ కి మనకి వచ్చరికి అంతా కూడా కలంకారీ రామా గ్రీన్ కలర్ మీద పర్పుల్ బ్లూ. అండ్ మనకి బుటాస్ అయితే మీరు ఒకసారి గమనించండి. అండ్ మనకి ఎనదర్లోనే పర్పుల్ లో డార్క్ షేడ్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే ఫస్ట్ ఓపెన్ చేసిన పిక్ నావీ బ్లూ కలరు, చిలకపచ్చ టిష్యూ, ఇంకొక కలర్ కూడా ఇంకొక పీస్ కూడా మీకు అవైలబిలిటీలో ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వెరీ డార్క్ మనకి వచ్చేసరికి వైన్ షేడ్. ఇది మనకి వచ్చేసరికి బాందిని టిష్యూలో మనకి Kota butterfly pattern, double border, orange and Rama green, maroon red and coffee colour, కోలాటం మనకి డాన్సింగ్ డాల్ విత్ మనకి బాందిని డిజైన్ అనమాట. Really nice. And మనకి ఆరెంజ్ కి నావీ బ్లూ కలర్, అంతా కూడా షుగరీ ప్యాటర్న్, బార్డర్ మీద అంతా కూడా మనకి బాందిని డిజైన్. నెక్స్ట్ వచ్చి మనకి పర్పుల్ కలర్ షేడ్ అండి. సో ఇది కూడా మనకి వచ్చరికి పేపర్ కాటన్ లాగా వచ్చింది, complete Kota style, orange and మనకి మెరూన్ షేడ్. ఇవన్నీ కూడా మనకి half and half style, cream double borders. And మనకి cream common, yellow maroon and royal blue రత్నావళి కలరు, అలానే మనకి పింక్ మెజంతా, అలానే black and red colour combination, అలానే మనకి వచ్చేసరికి navy blue and royal blue colour combination అండి. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది, కంప్లీట్ లైట్ వెయిట్. వీటిలో ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూద్దామండి.
ఇంతకీ ప్రైస్ తెలుసుకోలేదు మనం, ప్రైస్ కూడా అడిగి తెలుసుకుందాము. అండ్ మనం పళ్ళు బ్లౌజ్ ఒక్కసారి అయితే వాచ్ చేసేద్దాము.
బ్లౌజ్.
బ్లౌజా?
పళ్ళు.
Really nice, light weight and మనకి పళ్ళు బ్లౌజ్. అండ్ ఇప్పుడు చెప్పండి వీటి ప్రైస్ ఎంత?
ఇది మనం అంతకుముందు 270, 280, 290 అలా దీంట్లో 300 దాకా అమ్మిన అన్ని మిక్స్ అండి. ఇప్పుడు మనం ఇస్తుంది ఇవన్నీ కలగలిపి మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 249, 249 రూపాయలు మాత్రమే.
కేవలం చాలా బాగున్నాయి సారీస్, ఎవరు మిస్ అవద్దండి. అండ్ ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి వీడియో క్లోజ్ అవుతుంది కాబట్టి ఆఫర్స్ లిస్ట్ అంతా ఒకసారి చెప్పేస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వచ్చేసరికి అభయ ఆంజనేయ cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, A block అండి. అండ్ మనకి వైష్ణవి మార్కెట్ వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ ఆపోజిట్, మనకి బెస్ట్ ప్రైస్ కి ఆపోజిట్ సైడ్ సిమ్స్ కాలేజ్ కి పక్కన అయితే ఉంటుంది. ఇదైతే మనకి అడ్రస్ క్లియర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఎప్పుడు చెప్పే ఒక మాట, సేఫ్ జోన్ అనమాట. ఏదైనా కూడా 99% అయితే అంటే మిస్ప్రింట్స్ కానీ ఉంటాయని చెప్పి తీసుకోవడం సేఫ్ అండి. అలా అనుకొని తీసుకోండి, ఎందుకైనా బెటర్. ఆల్మోస్ట్ ఉండవు, హ్యాపీగా అప్పుడు ఫీల్ అయిపోదాము. కానీ అనుకోని అయితే బుక్ చేసుకోండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడైతే మాత్రం మనకి వచ్చేసరికి ఇది 24 hours sale. And next వచ్చేసరికి మీరు ఎనీ 5,000 బిల్ అమౌంట్ చేస్తే దానిలోంచి మీకు 5% అనేది అమౌంట్ తగ్గుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఎనీ టూ శారీస్, వీడియో మొత్తం నుంచి ఏ ప్రైస్ అయినా కావచ్చు, టూ శారీస్ బై చేస్తే ఆల్ ఓవర్ ఇండియా మీకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అంటే అడిషనల్గా కొరియర్ చార్జెస్ ఇవ్వనవసరం లేదు. అదే ఆఫరు ఎవరు ఇవ్వనట్టు విధంగా అభయాంజనేయ వారు ఇస్తున్నారంటే, షాపుకి వచ్చి తీసుకుంటే లోకల్ వాళ్ళకు కూడా మీకు కొరియర్ చార్జెస్ అంత అమౌంట్ బిల్లులోంచి లెస్ చేసేస్తాము. ఇది కూడా సూపర్ అనమాట. ఎవరు ఎవరు ఎవరైతే మిస్ అవుతుందంటే కొన్ని ప్రైజెస్ మనము అంటే వారి స్వయంగా చెప్పడం కూడా జరిగింది. పడిన రేటు కన్నా కూడా ఇంకా లెస్ మార్జిన్స్ పెట్టేసుకొని చేసేస్తున్నాము. ఇది ఒక క్లియరెన్స్ సేల్, ఒక 24 అవర్స్ మన కస్టమర్స్కి మన దగ్గర నుంచి ఏదైనా రావాలి అన్న ఒక ఉద్దేశంతో అనమాట. ఆల్మోస్ట్ మనం ఇప్పుడు వీడియోస్ కూడా 46 ఇది మీరు ఇప్పుడు వాచ్ చేసే వీడియో 47వ వీడియో అండి.
47th video madam.
ఇంకా మూడు వీడియోస్, 48, 49, నెక్స్ట్ హాఫ్ సెంచరీ 50 వీడియోకి మనం వెళ్ళబోతున్నాము. అది కూడా భారీ ఎత్తున ఏదైనా ప్లాన్ అయితే చేస్తామండి గ్యారంటీగా అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మరో వీడియోతో కలుద్దాము. అంతవరకు టేక్ కేర్, బై ఫ్రెండ్స్.